ఇక ఎంపీ, బీజేపీ పార్టీ ఎంపీ, కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రెస్ మీట్ పెట్టిండి ఇవాళ. ప్రెస్ మీట్ పెట్టి బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఈ రెండు పార్టీలు కూడా ఒకటే. కేసీఆర్ ఏదైతే చేసిండో పరిపాలన అంతకంటే దారుణంగా రేవంత్ రెడ్డిది ఉన్నది.
ఈయన చెప్తున్నాడు.
ఆయన విమోచన దినోత్సవం అంటాడు, తెలంగాణ రాష్ట్ర విమోచన దినోత్సవం అని కేసీఆర్ అంటాడు. ఈయనేమో ఇప్పుడు రాబోయేటటువంటి 17వ తారీఖున ఇక ప్రజాపాలన దినోత్సవం అంట, ప్రజాపాలన దినోత్సవం అని చెప్పి ఇక ఆయన మాటలతోటే ఏం మాట్లాడిండో ఒకసారి ఇందో.
అసలు ఈ దినోత్సవాలు ఏంటో, పని చేయకుండా పాలించకుండా ఈ దినోత్సవాలు చేసుకోవడం ఏంటి అసలు?
ఘోరంగా ఫైర్ అయిండు. ఇక ఇవన్నీ పక్కన పెడితే ఈ బండి సంజయ్ కూడా పెద్ద ఈయన వల్ల ఒరిగింది కూడా తెలంగాణ రాష్ట్రానికి ఏం లేదు. కానీ సరే ఇక వాళ్ళ పరిపాలన గురించి మాట్లాడుతాను, ఒకసారి ఇందాం మనం.
కార్యకర్తలు, నాయకులందరూ కూడా కష్టపడి పనిచేస్తున్నారు. అందరూ కూడా ధన్యవాదాలు.
ఓకే.
వాళ్ళ పార్టీ వాళ్ళు
దాంతోపాటు రాజకీయాలకు సంబంధించి
హ్మ్.
ఈ నెల 17వ తారీఖు నాడు
హ్మ్.
తెలంగాణ విమోచన దినోత్సవం. సేమ్ కేసీఆరే, బీఆర్ఎస్ పాలన ఎట్లుందో కాంగ్రెస్ పాలన ఎట్లున్నది.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీ అధికారం రాకముందు విమోచన దినోత్సవం అన్నారు. అప్పుడు కేసీఆర్ కూడా విమోచన దినోత్సవం అన్నాడు. కేసీఆర్ వచ్చినాక ఏం చేసిండు? విమోచన దినోత్సవం అన్ని పోయినాయి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఏమంటున్నారు? ప్రజాపాలన దినోత్సవం అట. అంటే ఇన్ని రోజులు ప్రజాపాలన కాకుండా ఏ పాలన చేసిండు మరి?
దొరపాలన ఏమైనా చేశారా?
ఇన్ని రోజులు మీరు చేసిన పాలన ఏది? ప్రజాపాలన దినోత్సవం పెట్టడానికి కారణమేది? ఇన్ని రోజులు మీరు పాలించింది ప్రజాపాలన కాదు.
రేవంత్ రెడ్డి ఇందులో పరిపాలించింది పరిపాలన కాదా అని అడుగుతాడు బండి సంజయ్.
చెప్పండి.
ప్రజాపాలన కాదనమే ప్రజలు ఆలోచిస్తున్నారు. అందుకే ప్రజల ఆలోచన దృష్టిలో ఉంచుకునే ప్రజలు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్న విషయాన్ని గుర్తించే ఇప్పటి నుంచి ప్రజాపాలన దినోత్సవంగా మీరు ప్రకటించుకున్నారు. వాస్తవం. ఇవాళ రైతులకు రుణమాఫీ చేస్తా అని చెప్పి, రైతు భరోసా ఇస్తా అని చెప్పి, బోనస్ ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా, రుణమాఫీ సరిగా వేయకుండా రైతులను నడ్డి విరిచే విధంగా, రైతులు నట్టెట్లా ముంచే విధంగా చేయడమే ప్రజాపాలన.
హ్మ్. హ్మ్.
ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశం కల్పిస్తా అని చెప్పి మోసం చేయడమే ప్రజాపాలన. ఉద్యోగులకు 5 డిఎల్ ఇస్తాన్నారు, పిఆర్సీ ప్రకటిస్తామన్నారు, ప్రమోషన్లు ఇస్తామన్నారు, అది ఇయ్యలే. ఇట్లా మోసం చేయడమేమి ప్రజాపాలన. ఇవాళ 6 గ్యారంటీలు ఇస్తా అని చెప్పి మోసం చేసి పట్టించుకోకుండా ప్రజల దృష్టి మళ్లించడానికి మీ నక్కచిత్తుల వేషాలు వేయడమే ప్రజాపాలన.
ఇక ఇదేనా ప్రజాపాలన అని చెప్పేసి అడుగుతాడు రేవంత్ రెడ్డిని.
గరం గరం.
రేవంత్ రెడ్డి మరి సమాధానం చెప్పాలా? మీ మంత్రులు ముఖ్యమంత్రి అంతా సమాధానం చెప్పాలా? మీరు 6 గ్యారెంటీలు ఎత్తునని చెప్పి మోసం చేశారు, అదే ప్రజాపాలన అంటాడు.
ఒక్క గ్యారంటీ ఇచ్చింది, అది కూడా కొట్టుకొని చేస్తున్నారు. ఏం అమలు చేశారు వాళ్ళు?
రుణమాఫీ చేస్తామని చేసావు, చేయలేదు, అదే ప్రజాపాలన అని చెప్పి డైరెక్ట్ మరి కేంద్ర మంత్రి మిమ్మల్ని పొట్టు పొట్టు విమర్శిస్తున్నాడు, పొట్టు పొట్టు విమర్శిస్తున్నాడు.
ఏం లేదు. ఫ్రెష్
కేసీఆర్ ముచ్చట పక్కగా పెట్టలే, ఇక కేసీఆర్ అయిపోయింది.
అయిపోయింది.
ఇది ఎట్లా ప్రజాపాలన అవుతుంది? మళ్ళీ దీనికి ఒక విమోచన దినోత్సవం, దీనికి ఒక దినోత్సవం, మళ్ళీ దీనికి ఒక ప్రజాపాలన దినోత్సవం అని చెప్పి 17వ తారీఖు ఎట్లా పెట్టుకుంటారు అని చెప్పి మరి బండి సంజయ్ అయితే కాంగ్రెస్ పార్టీని ప్రస్తుతం ఇక్కడ పనిచేస్తున్న రాష్ట్ర ప్రభుత్వాన్ని అయితే విమర్శిస్తా ఉన్నాడు.
మళ్ళీ పెట్టబోతుంది.
వీటన్నిటి మీద మరి కాంగ్రెస్ పార్టీ ఒక మంత్రి రేంజ్ లోనే, మరి కేంద్ర మంత్రి ఈ రేంజ్ లో ఫైర్ అయిందంటే ఎవరు ఎట్లా రెస్పాండ్ అవుతారు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి, ఈ ప్రెస్ మీట్ నుంచి కూడా వేచి చూడాల్సినటువంటి అవసరం అయితే ఉంది.